టీడీపీ జనసేన పొత్తు ఖరారైపోయింది. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ప్రకటించేశారు, ఇరవై నాలుగు సీట్లు, రెండు ఎంపీ మూడు ఎంపీ సీట్లలో పోటీ చేస్తున్నామని. దాని మీద ముఖ్యంగా వైసీపీ నాయకులు ఎందుకు ఇంత భయపడుతున్నారంటారు? భయపడి అసలు ఇరవై నాలుగు సీట్లైనా అడిగేది మీరు అంటూ ఇలా లేనిపోని ఆలోచనలు ఎందుకు లేపుతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే జగన్ రెడ్డి అనే అతను సీఎం అయ్యారో ఆ నెక్స్ట్ డే నుంచే కూడా రేపొద్దునే ఎన్నికలైతే మేము ఎలా సన్నద్ధం అవ్వాలి అనే ఉద్దేశంగా వైసీపీ గవర్నమెంటు ప్రతి అడుగు కూడా ఎన్నికలకే దారి తీసేటట్టుగా అడుగులు వేయటం జరిగింది. ఈ రోజున వాళ్ళు నిజంగా సుపరిపాలన అందిస్తే, ప్రజలు ఈ రాష్ట్రంలో సుభిక్షంగా ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారిని నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిపించడం అంటే బ్రహ్మరథం పట్టారు ప్రజలు, అంతగా నమ్మారు. అంతగా నమ్మిన ప్రజల దగ్గర ఇంక ఈ విధంగా వాపోవాల్సిన అవసరం, వాళ్ళు భయపడవలసిన అవసరం వస్తుందంటే వాళ్ళు తప్పు చేశారని చెప్పేసి పరిపాలన సరిగ్గా చేతగాలేదన్న సంగతి వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఎప్పుడైనా సరే తప్పు అనేది ప్రతి మనిషికి కూడా అంతరాత్మకు తెలుస్తుంది. అలాగనే ఈ రోజున జగన్ రెడ్డి గవర్నమెంట్కి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పరిపాలన బాగలేదు, ప్రజలు ఎక్కడో కానీ మన మీద తిరుగుబాటు చేస్తున్నారు, చాప కింద నీరులాగా రేపు ఎన్నికల రోజున మన మీద తిరుగుబాటు జరిగిద్దనే ఒక ఉద్దేశం అయితే వాళ్ళ మనసులో గట్టిగా ఉందని నేను భావిస్తున్నాను.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక గతంలో ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ గారు చెప్పి చెప్పినా సరే వినక వినలేదు. మరి జగన్మోహన్ రెడ్డి పదే పదే తన సభల్లో కానీ ఏదైనా సరే వాళ్ళ నాయకులు మాట్లాడేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించే మాట్లాడటం జరిగింది. కానీ మొన్న పవన్ కళ్యాణ్ గారు బరస్ట్ అయ్యి నా నవలగో పెళ్ళం నువ్వే వస్తావా జగన్ అని చెప్పి ఒక మాట అన్నందుకే వైసీపీ నాయకులు ఎందుకు విలవిలలాడిపోతున్నారంటారు?
ఒకప్పుడు ఒక ముఖ్యమంత్రిని కానీ ఒక ఎమ్మెల్యే స్థాయి ఉన్న వ్యక్తిని ఎదురుగా నిలబడటానికి కూడా ప్రజలు ఎక్కడో భయపడేవాళ్ళు. అలాంటిది రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే జగన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారో ముఖ్యమంత్రి స్థానాన్ని కూడా ప్రజలు ఏకవచనంగా పిలవడానికి ఎందుకునో భయపడట్లేదు. అది వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన ఉద్దేశం. ఇంకొక విషయం, వీళ్ళు రాంగ్ ట్రాక్లో సైడ్ ట్రాక్ల్లో ఏదో ఒక విధంగా మనిషి మానసికం మీద దెబ్బ కొట్టి ఆ విధంగా బలహీనులు చేయాలని ప్రయత్నిస్తుంటే దెబ్బ కొట్టే కొందు కూడా రాటు తేలిపోయాడు పవన్ కళ్యాణ్. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఏదైతే వ్యూహం పన్నారో ఆ వ్యూహం మేమందరం కార్యకర్తలం, జనసేన కార్యకర్తలం, వీరమహిళలందరం కూడా శిరోధార్యంగా భావించి ఆయన మాటనే మేము ఆరాధ్యంగా తీసుకొని ఈ రోజున ఎన్నికల్లో పనిచేయడానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దించడానికి ఏ ఉద్దేశంగా ఏ రకంగానైనా కానీ మేమందరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఉడతూపులకి చింతకాయలు రాలిపడవు, వేడి నీళ్లకి ఇల్లు కాలవని ఒక సామెతలు ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు బాగా చెప్తున్నారు. ఆయనకే ఈ మాటలన్నిటి ఉద్దేశం తెలిసి ఉండాలి. వాళ్ళకి భయం అయితే పట్టుకుందన్న సంగతి అర్థమవుతుంది. అంతకుముందు కొడాలి నాని కానీ ఇంకో నాని కానీ రోజా కానీ బాగా ప్రగల్భాలు పలికేవాళ్ళు ఒక అడుగు వాళ్ళు వెనకేసినట్టుగా అయితే మటుకు అనిపిస్తుంది.
అంటే కానీ
అంటే రాష్ట్ర ప్రభుత్వం మారబోతుంది, రేపు మారిన తర్వాత ఏ సెక్షన్లు అయితే మనం అడ్డం పెట్టుకొని ఈ ప్రత్యర్థుల్ని ప్రతిపక్ష నాయకుల్ని ఇబ్బంది పెట్టామో మళ్ళీ తిరుగు ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు అంతే దూరం అన్నట్టుగా అది తిరిగి మన మీద అస్త్రంగా ప్రయోగిస్తే మనకు పుట్టగతులు లేకుండా పోతాయని నిన్నటిదాకా ప్రేలాపనలో మాట్లాడిన ప్రతి ఒక్కరికి కూడా తెలిసొచ్చిందని నేను అనుకుంటున్నాను.
కానీ నిన్న మొన్న రోజా మాట్లాడుతూ ఇరవై ఐదు సీట్లు కూడా సంపాదించుకోలేని పావలాగాడు పవన్ కళ్యాణ్ అంటూ ఆమె చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారమ్మా?
అంటే ఇరాన్ ఇరాక్ యుద్ధం జరిగినప్పుడు కూడా సద్దాం హుసేన్ గారు ఉద కొడుకు ఉదయ్ చనిపోయిన తర్వాత కూడా ఆ దేశ సైన్యాధ్యక్షుడు టీవీల్లో కనిపించి మనదే సుస్థిరమైన సామ్రాజ్యం, మన నాయకుడు గొప్పగా ఉన్నాడు, మన సైన్యం బలంగా ఉంది అంటే అదొక టెక్నికల్ అన్నమాట. అదొక ప్రజల మనస్తత్వాల మీద ఉపయోగించేటటువంటి ప్రక్రియ. ఆ విధంగా డాంబికాలు పలుకుతూ మసిబుసి మారేడుగా ఆయన చేయటం, లేనిది ఉన్నట్టుగా చెప్పటం, నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా ప్రతి విషయానికి కూడా వాళ్ళని వెనకేసుకొచ్చే ఇలాంటి నాయకులు, ప్రతి దానికి కూడా వెనకేసుకొచ్చే నాయకులు, డాంబికాలు పలికే నాయకులు, అదంతా కూడా ప్రజలకు అర్థమైపోతుంది. ప్రజలు ఖచ్చితంగా అయితే నిర్ణయం తీసుకున్నారని మాకు అనిపిస్తుంది. ప్రతి చోట కూడా కూరగాయల మార్కెట్లో కానీ, రైల్వే స్టేషన్లో కానీ, బస్ స్టేషన్లో కానీ అందరూ ప్రజలు మాట్లాడుకుంటే మేము విని చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే కార్యకర్తలు ఆలోచించే దానికన్నా కూడా ప్రజలు ఆలోచించి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మారుద్దామనే ఉద్దేశం బాగా గట్టిగా తీసుకున్నారనేది నా ఉద్దేశం.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే నిన్నటి నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. అదే టైంలో పామర్రులో జగన్మోహన్ రెడ్డి విద్యా దీవెన సదస్సు అంటూ ఏర్పాటు చేసి స్కూల్ బస్సులు కానీ కాలేజ్ బస్సులు, ఆఖరికి ఆర్టీసీ బస్సులు కూడా తరలించుకు వెళ్ళటం, అక్కడ తరలించిన విద్యార్థులతో కొంత టెన్త్ క్లాస్ విద్యార్థులు మిగతా విద్యార్థుల ముందర కూడా రాజకీయాలు మాట్లాడటం అసలు ఎలా చూడొచ్చు అంటారు? మాకు పక్కన విద్యార్థులకి పరీక్షలు ఒక్క నిమిషం ఆలస్యమైనా సరే అనుమతించము అనే నిబంధనలు పెట్టి మరి ఇంత కఠినమైన నిబంధనలు ఉన్న సమయంలో ఆర్టీసీ బస్సులు అందుబాటులో లేకుండా చేయటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారమ్మా?
జగన్మోహన్ రెడ్డి గారి పోకడలన్నీ కూడా నియంతృత్వ పోకడలు. ఆయన ఏదో చెప్పాలి, మళ్ళీ ప్రజల్ని ఏదో ఒక విధంగా నమ్మించాలనే ఉద్దేశం అయితే కరెక్ట్గా కనపడుతుంది. పిల్లల ముందు మాట్లాడుతున్నారంటే ఈ రోజు నిజంగా పిల్లలకంటూ ఓటు హక్కు ఉంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఏనాడో ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు. ఆ పిల్లల తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారు, మనకి ఫీజు రియంబర్స్మెంట్ అంటూ ఇచ్చి ఈ పిల్లలు చదువుకున్న చదువు ఈ రాష్ట్రంలో ఐదు వేల రూపాయలకు వాలంటరీగా చేయటమే కదా, ఈ ప్రభుత్వాన్ని గద్దెదించాలి, ఈ పరిస్థితుల్లో మార్చాలని ఆ పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా ఆలోచిస్తున్నారు. పిల్లల తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారు. ఈ రోజున వ్యక్తిత్వంగా సొంతగా రెక్కల మీద ఆధారపడి పనిచేసుకునే ప్రతి పనివాడు కూడా ఈ రోజున చేసుకోవడానికి పని లేదు, కుటుంబాల్ని పోషించలేకపోతున్నా అని ఒక రియలైజేషన్లో అయితే వచ్చారు. ఆ ఓటు వేసే రోజున, పోలింగ్ రోజున ఏదో వాళ్ళు ఇచ్చే ఆ వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు మనుషులు కదా ఆశ ఇస్తే తీసుకుంటారేమో కానీ ఓటు మటుకు ఈసారి ఆలోచించే ఓటు వేస్తారని ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అనే పదవిని ఇప్పటికే దిగజార్చారు. ఇంకా కూడా దిగజార్చి ఆ పిల్లల ముందు పెద్ద పెద్ద విషయాలు మాట్లాడడం, పవన్ కళ్యాణ్ గారు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అనే విషయం మాట్లాడడం, అవన్నీ కూడా చాలా అసలు అసహించుకునే మాటలుగా నేను అనుకుంటున్నాను.
ఇక్కడ ఒక విషయం అమ్మా, ముఖ్యంగా చూస్తే కనుక పిల్లల ముందర రాజకీయాలు మాట్లాడటం విషయం అలా పక్కన పెడితే కనుక, నేను వస్తేనే మళ్ళీ మీకు పథకాలు అమలవుతాయి, నేను వస్తేనే విద్యా వ్యవస్థలో మార్పులు సాధ్యమవుతాయి, నేను వస్తేనే అన్నీ అమలవుతాయి, నేను రాకపోతే ఏమీ జరగవు అంటూ ఒక భయాన్ని క్రియేట్ చేయటం, అంటే ప్రజల్లో ఒక భయాన్ని క్రియేట్ చేయటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి పంతొమ్మిది వందల నలభై ఐదులో స్వతంత్రం వచ్చిన తర్వాత ఎనభై రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండులో శాసనసభకు సంబంధించిన సభ్యులు ఎన్నికలైన తర్వాత చాలామంది ముఖ్యమంత్రులు అయ్యారు. ఈయనకొచ్చినటువంటి చెడ్డ పేరు, దిగజారిన ముఖ్యమంత్రి, చరిత్రలో నిలిచిపోయే ముఖ్యమంత్రి ఈయనొక్కడే. ఈయనొక్కడే ముఖ్యమంత్రి కాదు, బైబిల్లో ఆదాము అవ్వ కథ కాడి నుంచి మొదలుపెట్టినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేవుడిలాగా సృష్టించి ఈ ప్రజలను పుట్టించి ఈయన మాత్రమే ఆయన్ని మా అందరికీ సహాయం చే సహాయం చేసేది ఏంటండి? ఒక రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు సహాయం చేయటం అని అనరు, పరిపాలన చేస్తానని ఆ రోజున ఆయన కాలుకు బలపం కట్టుకొని రాష్ట్రమంతా తిరిగి అనేక తరగతుల ప్రజలను అనేక రకాలుగా నమ్మించినటువంటి ఈ ముఖ్యమంత్రి ఈ విధంగా బోరున ప్రతి మీటింగ్లో కూడా ఏడవటం, నేనే నేనేనని అంటే ఇంకా ఎంత నాశనం చేద్దాం అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజలు ఆలోచిస్తున్నారు. అంటే ఇంకో పది సంవత్సరాల తర్వాత అయితే, మొన్న ఈ మధ్య ఒక నినాదం విన్నాము, ఏంటంటే సొంత ఇంటికి సంబంధించినటువంటి పట్టా కాగితాలు ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ కాగితాలు ప్రభుత్వం దగ్గరే ఉంటాయని. ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఒక్కసారిగా ఉప్పెనలాగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దెదించి తుఫాను వస్తే ఏ విధంగా అయితే కొట్టుకుపోద్దో అట్లా దిక్కు దివాణా లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కొట్టుకుపోయే రోజులంటూ ముందున్నాయని నేను తెలియజేస్తున్నాను. ప్రజల నిర్ణయం తీసేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఏడుపులు ఏడ్చినా, మొసలి కన్నీళ్లు గార్చినా కూడా ఇంకా లాభం లేదన్న విషయం తెలుసుకోవాలి.
మరి మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డను మీరే, మీ బిడ్డ మీ ఇంటికి మంచి చేస్తేనే ఓటేయండి, మీ బిడ్డ మీ ఇంటిలో సంక్షేమ పథకాలు ఇచ్చాడంటేనే ఓటేయండి, మీ బిడ్డ మీద నమ్మకం ఉంచండి అంటూ మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అని మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి ఒక తల్లిని చూసుకున్నట్టు, తల్లిని బిడ్డ చూసుకున్నట్టు రాష్ట్రాన్ని చూసుకున్నాడు అంటారా?
ఇది ఒక సైకలాజికల్గా మానసికంగా కొన్ని కొన్ని వర్డ్స్ ఉంటాయి. మాట తప్పుడు, మడమ తిప్పడు, బోసి నవ్వులు, అక్క చెల్లెమ్మలు, ఇలాంటి వర్డ్స్ ఏమవుతాయంటే మనుషులకి గుండెకి హత్తుకునేటట్టుండే. ఇది కూడా గుండెకి హత్తుకునేటట్టుగా ఒక మాట, కానీ ఆ గుండె నిండా కూడా ఒక నిర్ణయం తీసుకోవటం అనేది ప్రజలు జరిగిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఎన్ని రూపాలు వేసుకున్నా, ఎన్ని అవతారాలు మారినా కూడా ప్రజలు నమ్మే విషయంలో లేరు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చాలని ప్రజలందరూ నిర్ణయం తీసేసుకోవటం జరిగింది.
మరి ఈయన దేనికి సిద్ధమని మరి బ్యానర్లు వేయించుకుంటున్నారు, యాడ్లు వేయించుకుంటున్నారు, దేనికి సిద్ధం అనుకోవాలంటారు మరి జగన్మోహన్ రెడ్డి?
ఖచ్చితంగా తిరుగు పలాయనం కట్టడానికి సిద్ధమవ్వాల్సిందే. ఎమ్మెల్యేలు ఎవరైతే ప్రేలాపనలు చేశారో వాళ్ళందరినీ కూడా మహిళలు చాటలు చీపుర్లతో కొడుతుంటే మీరందరూ పరిగెత్తడానికి సిద్ధమవ్వాల్సిందే. పోటీ చేసిన ప్రతి ఎమ్మెల్యే కూడా తన దగ్గర దాచుకున్న డబ్బులు ఆస్తులు తాకట్లు పెట్టి బికార్లు అవటానికి సిద్ధపడాల్సిందే. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నాశనం చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా పర్వాలేదని ప్రజలు అనుకుంటే ఒకసారి ఆలోచించుకోవాలి. సుభిక్షమైన రాష్ట్ర ప్రభుత్వం ఇది, ఎన్నో సంపదలు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది భారతదేశంలో చాలా గొప్పగా వెలుగొందిన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని నామరూపాలు లేకుండా చేసి ఈ విధంగా నాశనం చేశాడు. కాబట్టి ప్రజలు అంతా ఆలోచిస్తున్నారు. నేను ఎలుగెత్తి చాటేది ఒకటే, ప్రజలు నిర్ణయం తీసుకోవటం జరిగిపోయింది, రాష్ట్ర ప్రభుత్వం మారబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు జీవితంలో దాన్ని తన జీవిత చరిత్ర అనే దానికి ఒక చెడ్డ పేరు, రాజశేఖర రెడ్డి గారు కొడుకు అనే దానికి ఒక చెడ్డ పేరు లిఖితపూర్వకంగా చరిత్ర పుటల్లో రాసుకున్నాడు అనేది నా ఉద్దేశం.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి కొత్తగా తీసుకొచ్చిన నినాదం ఒకటైతే కనుక, సిద్ధం అనేది ఒకటైతే కనుక, మరో పక్కన చూస్తే గతంలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తున్నాం, మా వెంట్రుక పీకలేరు అనే స్థాయి నుంచి ఇప్పుడు పైన దేవుణ్ణి నమ్ముకున్నాను, కింద మిమ్మల్ని నమ్ముకున్నాను అనే స్థాయికి ఎందుకు వచ్చారంటారు?
ఆ దేవుడు కూడా గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. ఇలాంటి దుర్మార్గుడిని నేను తప్పు చేశాను, గెలిపించాను అని దేవుడు తప్పును సరిచేసుకుంటాడు. ప్రజలు వాళ్ళ రాతల్ని వాళ్లే మార్చుకుందాం అనుకుంటున్నారు. నూట యాభై యాభై ఒకటి ఇచ్చి బ్రహ్మరథం పట్టి గొప్ప పరిపాలన అందిస్తానని ఒక దుర్మార్గుడికి మనం చేతికి ఆయుధం ఇచ్చాము ఈ రాష్ట్ర ప్రభుత్వం సీఎం అనేదాన్ని, ఇంకా మనం ఈ తప్పు చేయకూడదు అని చంపలేసుకుంటున్నారు ప్రజలు. ఎక్కడ చూసినా గుంపులు గుంపులుగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గం గురించి మాట్లాడుకుంటున్నారు. సంకీర్ణ ప్రభుత్వమైన తెలుగుదేశం జనసేన పార్టీ అనేది త్వరలోనే బ్రహ్మరథం పట్టబోతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం చరిత్ర పుటల్లో గొప్పగా మిగిలిపోయేటట్టుగా మేము పరిపాలన అందించబోతున్నాం. పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ తీసుకునే ప్రతి నిర్ణయం కూడా సంక్షేమం కోసమే, ప్రజల శ్రేయస్సు కోసమే, ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసమే.